సిద్ధంగా రావాలండి. మధ్యాహ్నం ప్రతి ఒక్కరికి కూడా భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం వద్ద భోజనం చేయాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక ఎవరు కూడా భోజనం వృధా చేయరాదండి.
అయిపోయినా మళ్ళీ ఇంకో రౌండ్.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై
ఆ, టైం ఉంది. కంబండి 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 విడి విడికి విడికాడి.
ఎద్దులు వేరు వేరు ఉంటాయి
ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆ, ఇద్దరు పేర్లు చెప్పాల్సిందే.
వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఆ, పేర్ల కోసమే కదా వాళ్ళు.
ఒక ఎద్దు కొంచెం పీకేది ఉంటుంది కదా, ఆడ పీకి అంటారులే కొడతారులే. పైన పడుతుంది
ఆహా!
పోగు దేని మీద ఉంది?
ఆహా!
పోగు దీని మీద ఉంది.
పోరాటం చేయాలా మరి? చివరి సెకండ్ వరకు కూడా పోరాటమే విజయానికి సంకేతం. డెబ్బై వేల రూపాయల కట్ట మరి మొదటి బహుమతి, రెండో బహుమతి యాభై వేల రూపాయలు, మూడో బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఆరో బహుమతి పదివేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. ఆరు జతలు పాల్గొన్నాయి. ప్రతి జత కూడా బహుమతి ఉంది.
ఆరే
మరి పోరాటం చేయాలా? ఆహా!
కాళ్ళు నడకమైన పోతుంటే గబ్బ.
ఆరు జతలేని.
అదే.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో విన్నికొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఎక్కా ఎక్కా ఆహా! ఆహా!
ఇప్పుడు రెండు రావాలి.
ఎక్కా ఆహా! కట్ట కట్ట డెబ్బై వేల రూపాయల కట్ట.
ఇప్పుడు కాదు.
ఆహా! ఆహా!
ఇది ఇది పెరుగుతుంది. ఇది వచ్చేప్పుడు బాగా వస్తుంది బండ.
ఆహా
ఇది వచ్చేప్పుడు బండ బాగా వస్తుంది. వాళ్ళది పెద్దది.
హైట్ ఇది డౌన్ అలకా పడుతున్నారు.
ఇది నీళ్ళ ప్యాకెట్లు తీసుకొని ఎత్తు నిలబడినప్పుడల్లా బొక్క పెట్టి కొట్టాలి లోపలికి.
నోట్లో
ఆహా.
కొట్టడమే లే నీళ్ళు.
ఈ వల్ల ఆ వల్ల నిలబడేది.
ఆవుల ఇవల్ల తాగుతున్నారులే. ఉండే వాళ్ళ నీళ్ళు. గొయ్యిలో వేసుకోవాలా రెండు ప్యాకెట్లు, ఆడ నిలబడితే ఆడ కొట్టాలి.
హలో,
అలవాటు లేదు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చింతకుంటకు వచ్చానా? అది పోయి బండకు పోయినా బోలానే అదంతా అయిపోయింది అంతే సమా అది ఆ పక్కన.
పొడవదన్నా జాగ్రత్త. ఆహా ఆహా కేకా కేకా. ఆహా ఆహా. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాయి వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఉర్ర వెనక్కి ఎదుర్కొనేది.
ఆ ఎక్కా ఆ ఎక్కా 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 ఆహా ఆహా
ఇవాళ యూసులేక వండుతుంది.
ఆహా ఎక్కా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కొమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్న జత. ఆహా. డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వారు రెడీగా ఉన్నారు. నా కాడి లోపలే కట్టుకోవచ్చానా? ఇష్టం. ఓకే అబ్బా, రైట్. తోలుబండి. ఇంకా పుష్ప తగ్గేదేలే, అలవాటు పడినాడు, ఇంకా అయిపోయి. ఆహా! ఎక్కా! ఆ! ఆహా! ఆహా!
సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
వస్తా సార్? రాను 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 సార్. ఏం లేదా ఏం లేదా
ఆహాహాహా! ఆహాహాహా! తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగు. హలో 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 పదహారు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. నా కాడి లోపలైనా కట్టుకోకండి, ముందే చెప్తున్నాము, మళ్ళా చెప్పలేదు అనుకోకూడదు. ఆహా! సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఇప్పుడు కదిలినారు, ఇప్పుడు కదిలిన పెరుగుతుంటే పోతుంది.
మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను పోలేనని ఇంకా ఏదో వచ్చే పోయినా. ఇంకా అంటే బండి పోయి ఇంకా సామాన్ కాదు సామాన్ ఆటోలో ఆటోలో ఆర్టీసీ బస్సు కడప బాగా నేను ఏమో మళ్ళీ ఏమో అంత చీకటి పొద్దున్నే ఉంటాయి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పొద్దున్నే వద్దాంలేని
రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చివరి ఆఖరి నిమిషం. హలో ఆహా! ఎక్కా నలభై ఐదు సెకండ్లు.
ముప్పై సెకండ్లు. టేపు ఉందిలే వీరేంద్రనాథ్. ఇరవై సెకండ్లు. పదహైదు, పది.
యూట్యూబ్ ఏం కాదు, యూట్యూబ్ ఏం కాదు, ఎత్తుతాను ఊరికి.
ఛార్జింగ్ కాలేజీ
పవర్ బిల్డ్ అది తెచ్చుకోవాలా? పవర్ బ్యాంకు, పవర్ బ్యాంక్ తెచ్చుకోవాలా?
ఎలా ఫ్యాన్ మోటార్ రాకుండా జరబలి స్టార్ట్ కడతాం. ఫ్యాన్ మోటార్ ఏదో చెత్తదాని అయికా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కొమ్మాయి పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో వినుకొండ రఫీ గారు, కుమ్మరికొండాల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన ఇరవై నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందనగా పది రౌండ్లు తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ రావాలనా?
లైవా వీడియో అన్నా? లైవ్ ఇచ్చావా ఊరికి వీడియోలో?
రెండవ జతగా పోలా షేర్ ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుమై.
నీది ఛానల్, నీది ఛానలేనా? ఏ ఛానల్ ఇది?